ఇది ద్రాక్షారామం. ద్రాక్షారామంలో లోపల ఇంటీరియర్ అంతా పాత కట్టడాలు ఇవన్నీ చాలా పాతది.
ఇది కూడా అట్లా సామాన్ల కొట్టలాగా ద్రాక్షారామం.
అంటే దక్షుడు యజ్ఞం చేసిన చోటు. పార్వతీదేవి కోపం వచ్చి అగ్నిలో దూకిన అదే చోటు అన్నమాట.
లోపల
చాలా రాత్రి వెళ్ళడము ఎంత బాగుంది అసలు.
ద్రాక్షారామం చాలా పురాతన.
ఇదంతా కూడా అంటే చీకటిగా ఉంది కొంచెం. సమ్మర్లో మాత్రం చాలా అక్కడక్కడ ఫ్యాన్లు ఉన్నాయి. సమ్మర్లో విపరీతంగా వేడి ఉంటుందేమో, అందుకని అక్కడక్కడ తాటి మట్టలు వేశారు, ఎందుకంటే వేడి కోసం, వేడి ఉంటుందేమోనని. ఇక్కడ షెడ్లు కూడా వేశారు.
ద్రాక్షారామం.
ఇక్కడ ఎక్కువగా రష్ ఏమి ఉండదు జనరల్గా అయితే. కార్తీక మాసం కాబట్టి ఇక్కడ బాగా విపరీతమైన రష్ ఉంది అసలు. ఇది సర్వదర్శనం కాబట్టి చాలా మెలకలుగా ఉంది. జనరల్గా ప్రత్యేక దర్శనంలో ఒకటే లైన్ వస్తుంది, కానీ ఆలయం అంతా కూడా భలే స్తంభాలుగా స్తంభాలు ఎన్నో ఉన్నాయి. ఎన్ని చక్రాలు చాలా వైపుల నుండి లోపలికి దర్శనానికి వదిలేస్తున్నారు ఇక్కడ.
చాలా వైపుల నుండి ద్వారాలు ఇక్కడ ఉన్న వైపుల ద్వారాలు.
ఇది లోపల చక్రం చూడండి ఎంత బాగుందో, గర్భగుడి లోపల చూడండి.